Hi J E E aspirants and parents, మనం JoSAA కౌన్సిలింగ్లోకి ఎంటర్ అయిపోయాము. ఆల్మోస్ట్ ఆల్ మనకి JoSAA కౌన్సిలింగ్లోకి ఎంటర్ అయిపోయాము. దానికి షెడ్యూల్ కూడా రావటం అయితే జరిగింది. ఈ వీడియోలో జస్ట్ మనము మరి కొంతమందికి స్టూడెంట్స్కి చాలా డౌట్స్ వచ్చేస్తున్నాయి. మరి IIT ఎనీ బ్రాంచ్ బెటరా, మరి టాప్ ఎన్ఐటీలో సిఎస్సి కానీ రిలేటెడ్, సిఎస్సి అంటే మరి సిఎస్సి కానీ ఏఎంఎల్ కానీ ఏఐ కానీ డేటా సైన్స్ కానీ మ్యాథమెటిక్స్ కంప్యూటర్ సైన్స్ కానీ, మరి IIT ఎనీ బ్రాంచా టాప్ ఎన్ఐటీయా? ఎందుకంటే కొంతమందికి వీడియో నచ్చ నచ్చకపోవచ్చు, నచ్చవచ్చు. That is ఎందుకంటే వాళ్ళ యొక్క ఇండివిజువల్ ఒపీనియన్ బట్టి ఆధారపడి ఉంటుంది. వీడియోని ఎట్లా తీసుకోవాలనేది ఇండివిజువల్ ఆధార మరి ఒపీనియన్ బట్టి ఆధారపడింది. మరి మరి IIT కి సంబంధించిన మరి మనకి ఇరవై మూడు ఐఐటీలు ఉండి ఇక్కడ ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై రెండు ఎన్ఐటీలు ఉండి దానిలో మనం ఏంటంటే అన్ని ఎన్ఐటీలు మనం చేరొచ్చు. మనము టాప్ టెన్లో ఒక ఎన్ఐటీలు మాత్రమే కొంతమంది చూసినాం. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ పక్కన మనకి మనకేముండే ఇక్కడ తిరుచిరాపల్లి ఉంది, సూరతకల్లు, వరంగల్లు, ఈ విధమైన ఎన్ఐటీస్. మరి ఈ విధమైన ఎన్ఐటీస్ ఇక్కడ వరకు కూడా టాప్ టెన్ ఎక్కడికి వస్తుంది మనం వరంగల్ కానీ, కురుక్షేత్ర, మరి అలహాబాదు, క్యాలికట్, టైపూర్, జబల్పూరు, కర్ణాటక, ఇవి ఇవన్నీ టాప్ టెన్లోకి వస్తాయమ్మ. ఇవి ఇవి సూరత్ కానీ, సూరత్ కూడా టాప్ టెన్లోకి వచ్చే అవకాశం ఉంది. కురుక్షేత్ర, నాగపూరు, రూర్కెలా, ఇవి ఎందుకంటే నేను అన్నీ మిక్స్ చేయటం జరిగింది కాబట్టి ఇవి వేరే బ్రాంచెస్ కూడా మనకి చూపిస్తుంది. కురుక్షేత్ర డి ఇది భోపాల్ వరకు, క్యాలికట్ వరకు we can consider అనమాట. కురుక్షేత్ర, కాలికట్ వరకు, జలంధర్, ఇవన్నీ కూడా టాప్ టెన్ వస్తాయి. మరి టాప్ టెన్లో వచ్చేది ఏంది? జస్ట్ మనము తిరుచి ఉంటుంది, తిరుచి, సూరత్కల్లు, సో సూరత్కల్లు, రూర్కెలా, nit రూర్కెలా, వరంగల్లు, నాగపూరు, జలంధరు, సూరత్, తర్వాత కురుక్షేత్ర, ఇవన్నీ కూడా టాప్ టెన్లో ఉండటం మంచి ఉన్నాయి. మరి ఇక్కడ టాప్ టెన్లో సిఎస్సి మేళ, మరి అదేవిధంగా IIT లో ఎనీ బ్రాంచ్. సపోజ్ IIT లో చూసుకోండి, IIT లో బ్రాంచెస్ ఎలా ఉంటాయి అంటే IIT లో సిరామిక్ టెక్నాలజీ కూడా ఉంది, సిరామిక్ టెక్నాలజీ, ఎనర్జీ ఇంజనీరింగు. మరి అదేవిధంగా మరి చూసినట్టయితే IIT లో బ్రాంచెస్ ఏంది, ఎనర్జీ ఇంజనీరింగ్ ఉంది, సివిల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఇలా మంచి మంచి బ్రాంచెస్ అయితే ఉన్నాయి. మరి IIT ఎనీ బ్రాంచ్ బెటరా, టాప్ nit సిఎస్సి రిలేటెడ్ బెటరా అంటే వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్ ఒపీనియన్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. ఒక స్టూడెంట్స్కి నాకు తెలిసిన మరి సబ్స్క్రైబర్లు మరి మన ఛానల్లో mentorship తీసుకున్న స్టూడెంట్స్కి వాళ్ళకి అమ్మాయికి ఎయిట్ హండ్రెడ్ వచ్చింది ఈడబ్ల్యూఎస్లో, JEE Main లో ఎయిట్ హండ్రెడ్ వచ్చేసింది. దీనిలో ఇంకా మనకి ర్యాంక్ రాలేదు కాబట్టి JEE అడ్వాన్స్లో వన్ ట్వెల్వ్ మార్క్స్ దాకా వచ్చినాయి. మరి ఎయిట్ హండ్రెడ్ వస్తే ఈ అమ్మాయికి వచ్చేసి, ఈ పాపకు వచ్చేసి మరి గర్ల్ స్టూడెంట్స్ ఇక్కడ వచ్చేసి వరంగల్ రావటం అయితే జరుగుతుంది, వరంగల్ వస్తుంది.
తిరుచి వస్తుంది, సూరత్కల్ వస్తుంది. ఈ నూట పన్నెండు మార్కులకు వచ్చేసి మనకి టైర్ త్రీ ఎన్ఐటీలు వస్తాయి. టైర్ త్రీ ఎన్ఐటీలో సపోజ్ తిరుపతి కానీ, తిరుపతి, పాలకాడు పాలకాడు జమ్మూ, తర్వాత జోధ్పూరు, బిలాయి, ఇలాంటి వీటిల్లో ఏంటంటే సిఎస్సి కూడా రాకపోవచ్చు, ఏదో ఒక బ్రాంచి. తను అంటాడు, సార్ మరి మరి మాకు nit IIT లో కూడా ఏదో బ్రాంచ్ వస్తుంది కదా, మరి ఎన్ఐటీలోనేమో టాప్ వస్తుంది, మరి ఏది చూస్ చేసుకోవాలి, మరి వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో మరి IIT బ్రాండ్ బ్రాండే అంటారు అని నాకు చెప్తున్నారు. నేను చెప్పిన సలహా ఏంటంటే, నాకు తోసిన సలహా ఏంటంటే, మనము మెయిన్ ఇంపార్టెంట్ మనకి మన అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఏ బ్రాంచ్ ఇష్టమో అది చూడండి. ఇప్పుడు రెండు ఉన్నాయి మీ దగ్గర. కొంతమందికి ఏంటంటే ఇప్పుడు ఎన్ఐటీలు వస్తాయి, త్రిబుల్ ఐటీలు వస్తాయి. ఇది రేర్ కేసెస్. ఇలాంటి రేర్ కేసెస్ కూడా మరి మనం వీడియో చేయడం జరుగుతుంది. I I T any branch, top N I T. Suppose N I T J E E main ఒకటే వచ్చిందనుకో, ఇది వచ్చిందనుకో నో ప్రాబ్లం, వాళ్ళు JEE మెయిన్లోనే చూసుకుంటారు, జో మరి కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. IIT లో ఎనీ బ్రాంచ్ కొంతమందికి స్టూడెంట్స్ రేర్గా, నాకు ఒక స్టూడెంట్స్ అయితే ఎస్సీ స్టూడెంట్స్ అరవై పర్సెంట్ సిక్స్టీ పర్సెంటైలు JEE మెయిన్లో వచ్చింది. ఇక్కడ ఆల్రెడీ నూట పద్నాలుగు మార్కులు వస్తున్నాయి అంట ఎస్సీ, దానికి IIT కి వెళ్తారు. అలాగే అలాంటి వాళ్ళకి నో ప్రాబ్లం అమ్మ, ఎందుకంటే ఏదైనా ఒకటి వచ్చే వాళ్ళకి నో ప్రాబ్లం, కానీ రెండు వచ్చే వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది. IIT చూస్ చేసుకోవాలా, nit చూస్ చేసుకోవాలి. మరి చూస్తే వాళ్ళ మరి పేరెంట్కి నేను చెప్తామండి, మరి అమ్మాయికి మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఏది ఇష్టమో అని అడిగా. అడిగితే నా అమ్మాయికి సిఎస్సి అని ఇష్టమేనో అన్నాడు. సిఎస్సి ఫ్రాంక్ సిఎస్సిని హ్యాపీగా వెళ్ళి తిరుచిలో జాయిన్ అవ్వండి. మనకి మనం కళ్ళు మూసుకుని ప్రశాంతంగా ఆలోచించుకున్నప్పుడు ఫ్యామిలీ ఏది ఇష్టమో మనం ఆలోచించుకోవాలి. అంతేగాని పక్కనోడు వాడు చెప్పాడు, ఇంటి వాడు వెనక వాళ్ళు వీడు చెప్పాడు, వాళ్ళు చెప్పారు, IIT బ్రాండ్ బ్రాండ్ అయితే మనకేంది, మన ఫైనల్గా మనము we are going to to some placements. I I T C C S suppose నీకు సిఎస్సి చేయాలని ఉంది, ఒక మీరు స్టూడెంట్స్కి సిఎస్సి చేయాలి, సిఎస్సి కానీ ఈసీఈ కానీ మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ చేయాలి. మరి IIT లోకి వెళ్ళి సివిల్ ఎలా చదువుతావమ్మా, అది గుర్తుపెట్టుకో. సివిల్ కానీ మెకానికల్ కానీ ఎలా చదువుతావు? You are the top ranker. కాకపోతే ఏంటంటే మరి JEE అడ్వాన్స్లో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, కొన్ని పరిస్థితుల వల్ల, మరి వాళ్ళ పాపకి మరి నాకు చెప్పడం వల్ల వాళ్ళకి హెల్త్ ప్రా హెల్త్ సరిగా ఆ రోజు JEE అడ్వాన్స్ రోజు కొన్ని హెల్త్ సరిగా లేదంట, ఫీవర్ రావటం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఏంటంటే కొన్ని మార్క్స్ అయితే మరి మార్క్స్ తగ్గినాయి, మార్క్స్ తగ్గడం జరిగింది. అలా అందుకని మరి IIT లో ఎందుకు చేరాలి? ఇప్పుడు మన మనసు చంపుకుని ఏది చేయకూడదు. మన నేను చెప్పే కన్క్లూజన్ ఏంటంటే మన ఒక ఒపీనియన్ మన మనసు చంపుకుని వాడు చెప్పాడు, వీడు చెప్పాడు, పక్కింటోడు చెప్పాడు, మా ఆఫీసులో కొలీగ్స్ చెప్పారు IIT బ్రాండ్ బ్రాండ్ అంటే IIT బ్రాండ్ అంటే మెకానికల్ కానీ మరి అలాంటి బ్రాంచెస్ చేయ చేయలేరు కదా. అందులో అమ్మాయి అమ్మాయి చేయాల్సిన సిఎస్సి కానీ ఈసీ కానీ, సిఎస్సి రాదు. ఈ మార్క్స్కి సపోజు తనకి ఈడబ్ల్యూఎస్ ర్యాంక్ ఏదో ఉంది, ఈడబ్ల్యూఎస్లో లాస్ట్ ర్యాంక్ వస్తుంది, లాస్ట్ ర్యాంక్ వచ్చింది ఏదో మెకానికల్ మెటలర్జీ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. మెటలర్జీ ఏ తిరుపతి మరి జోధ్పూర్ కానీ, సివిల్ తిరుపతి కానీ, అలా జమ్మూ కానీ, పాలకాడ్ కానీ, ఇవాళ టైర్ త్రీ IITలో వచ్చే అవకాశం అయితే ఉంది. టైర్ వన్ IITలో ఎట్టి పరిస్థితుల్లో కూడా రాదు. మరి టైర్ వన్ IITలు తెలుసు కదా, బాంబే is number one, మరి మద్రాస్ కానీ, మరి ఢిల్లీ కానీ, ఖరగ్పూరు, కాన్పూరు, గౌహతి, మరి హైదరాబాదు, ఇవన్నీ టైర్ వన్. మరి హైదరాబాదు, రూర్కెలా, ఇవన్నీ టైర్ వన్ ఐఐటీస్. మరి దాన్ని వదులుకొని ఇలా చేరటం మంచిది. మీ యొక్క మనసుకి ఏది నచ్చితే మనము బెటర్ చూసుకోవాలి. Always choose the best. నా నా సజెషన్ అంటే చూజు ప్రయారిటీ, బ్రాంచ్కి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. ఇలాంటి పరిస్థితులు అంటే ఈ కేసులో నేను చెప్పేది బ్రాంచ్కి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి, తర్వాత ఇన్స్టిట్యూట్కి తర్వాత ప్రయారిటీ ఇవ్వండి, ఇన్స్టిట్యూట్కి తర్వాత ప్రయారిటీ ఇవ్వండి. ఇదే ఇదే స్టోరీ వీళ్ళకు కూడా వర్తించింది. సపోజ్ ఎన్ఐటీలో చేరాలా జిఎఫ్టీలో చేరాలని మనం అంటారు. సరే, nit వర్సెస్ జిఎఫ్టిఎస్. మరి ఇదే ఇదే ఫార్ములా మన కొంతమంది మరి IIT రాని వాళ్ళకి కూడా వర్తించింది. సపోజ్ సార్ నాకు ఎన్ఐటీలో nit వరంగల్ nit వరంగల్లో సి nit వరంగల్లో సివిల్ వస్తుంది, nit వరంగల్లో సివిల్ వస్తుంది. అదేవిధంగా జిఎఫ్టీలో పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజీలో సిఎస్సి వస్తుంది. పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెస్రా కానీ, బిర్లా ఇన్స్టిట్యూట్లో సిఎస్సి రావచ్చు. తర్వాత జేఎన్యూలో సిఎస్సి రావచ్చు. తర్వాత త్రిబుల్ IT నయా రాయ్పూర్ నయా రాయ్పూర్లో త్రిబుల్ సిఎస్సి రావచ్చు. అలాంటప్పుడు మీరు జిఎఫ్టీకి వెళ్ళటం నా సలహా. మనం సపోజ్ మీకు సపోజ్ జిఎఫ్టీ అంటే కొంతమంది మన mentorship మెంటర్లు జాయిన్ అవ్వ కొంతమంది వచ్చి మరి దాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు. అది కాదు, మనము ఆ ఇన్స్టిట్యూట్కి వెళ్ళండి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఒకసారి ఇన్స్టిట్యూట్ వెబ్సైట్లు చూడండి. నేను వీడియోలు చేయలేను, అన్ని ఇన్స్టిట్యూట్ల వెబ్సైట్లకి వెళ్ళి మనం చేయలేను. ప్రతి ఒక్కరు కూడా మీరు వెబ్సైట్కి వెళ్ళండి, ఇన్స్టిట్యూట్ వెబ్సైట్కి వెళ్ళండి. వెబ్సైట్కి వెళితే అదేవిధంగా ఇదే ఫార్ములా nit వర్సెస్ జిఎఫ్టిఐ జిఎఫ్టిఐలోకి వస్తుంది. మరి ఎన్ఐటిలో ఎనీ బ్రాంచ్ చేరొచ్చా, జిఎఫ్టీలో సిఎస్సి చేరొచ్చా? మరి ఈ విధమైన ఫార్ములాస్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఒకసారి మనం ఆలోచించుకొని మన mentorship కూడా జాయిన్ అవ్వండి. ఎవరైనా స్టూడెంట్స్ ఉండి నేను జాయిన్ అవ్వలేకపోతే మరి ఇది mentorship డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తాం. మరి JoSAA కౌన్సిలింగ్ కూడా మీకు ప్రతి ఒక్కరికి కూడా మెంటర్ అనేవాళ్ళు కావాలి. నా దగ్గరికి కాకపోయినా వేరే వాళ్ళ దగ్గర కూడా జారండి, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. నా వీడియో చూడండి, వేరే వాళ్ళు జారండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే మన యొక్క మెంటర్స్ కూడా ఎక్కువైపోయారు, మనకు కూడా మరి సర్వీస్ చేయాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉన్నమాట వాస్తవమే. కాబట్టి వేరే వాళ్ళ దగ్గర కూడా జారండి. మీరు మా నాతో డైరెక్ట్గా మాట్లాడంటే మన mentorship తీసుకోండి.
తీసుకుని దా నాతో డైరెక్ట్గా మాట్లాడండి, లేకపోతే వేరే వాళ్ళ దగ్గర చేరండి, ఇబ్బంది. mentorship మెంటర్ని అయితే తీసుకోండి. ఇది కాంబినేషన్లో మన JoSAA కౌన్సిలింగ్లో ఈ విధంగా సపోజు మరి ఇది మన mentorship డీటెయిల్స్, ఇక్కడ డీటెయిల్స్ ఉన్నాయి. మీరు ఎవరైనా కానీ if anybody interested మన mentorship టూ థౌజండ్ రూపీస్ అయితే పే చేయండి. పే చేసి ఇది దీనికి మరి క్యూఆర్ కోడ్ ఉంది, దీనికి మన WhatsApp Number అమ్మ, దీనికి స్కాన్ చేసి Screen Shot అయితే తీసుకోండి. మరి డౌ డీటెయిల్స్ ఉంటే డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి. ఇప్పుడే మనకి ఒకటి గుర్తుపెట్టుకోండి, మన రౌండ్ వన్లో రౌండ్ వన్లోనే మీరు చాయిస్ ఫిల్లింగ్ చేసుకునేవాళ్ళను, అన్ని చాయిస్ తీసుకొని రౌండ్ టూలో ఎడిట్ చేయడానికి ఆప్షన్ రాదు, రౌండ్ వన్లోనే లాక్ అయిపోతుంది. మీకు యాజ్ మెనీ యాజ్ పాసిబుల్ మీరు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మనకి అక్కడ ఎయిట్ హండ్రెడ్ దాకా ఆప్షన్స్ ఉంటాయి. కనీసం two hundred minimum two hundred options పెట్టుకోవాలి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా, ప్రతి స్టూడెంట్స్ కూడా టూ హండ్రెడ్ ఆప్షన్స్ పెట్టుకోండి. ఈ టూ టూ హండ్రెడ్ ఆప్షన్స్ ఎలా పెడతారు మీరు? IIT ప్లస్ nit ప్లస్ తర్వాత త్రిబుల్ IT plus మరి జిఎఫ్టిఐ, ఈ విధమైన కాంబినేషన్లో మీరు ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఏ ఒక్కటే నాకు ఓన్లీ nit కావాలంటున్నారు కొంతమంది మెంటర్ మన దగ్గర mentorship జాయిన్ అవ్వాలి. That is not correct అమ్మా. ఎన్ఐటీలో కొద్దిగా బెటర్ ఎన్ఐటీలు తీసుకోండి. జస్ట్ ఒక ఫార్ములా, సింపుల్ ఫార్ములా. మీరు మంచి ఎన్ఐటీలు కొన్ని తీసుకోండి, కొన్ని nit, కొన్ని త్రిబుల్ ఐటీలు తీసుకోండి, కొన్ని జిఎఫ్టీలు మంచివి తీసుకోండి. వీటిల్లో మీకు వచ్చిన ర్యాంకుకి ఎక్కడ వస్తుంది సీట్ అనేది కొద్దిగా మరి చూడండి, అబ్జర్వ్ చేయండి. మీకు ఎక్కడ వస్తుంది ర్యాంక్ అని చూసుకోండి, దానిలో చేరండి. nit బ్రాండే కావాలంటే ఎన్ఐటీలో సివిల్ కానీ సిరామిక్, ఫుడ్ టెక్నాలజీ కూడా ఉండాలి, వాళ్ళు చేరతారు. మీరు మీ భవిష్యత్తు చూసుకోండి. మరి ఈసీఈ వచ్చినా వదులుకోవద్దు. కంప్యూటర్ సైన్స్, ఈసీఈ బోత్ రెండు గుర్రాల్లాగా ఈ రోజుల్లో మరి రాబోయే కాలంలో ఈసీఈకి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఆల్రెడీ మరి సిఎస్సి వాళ్ళకి ఎక్కువ లే ఆఫ్ జరుగుతున్నట్టు సమాచారం ఉంది. మరి ఎక్కువ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత సిఎస్సి వాళ్ళ రోలు చాలా తగ్గిపోతుందమ్మా, అది గుర్తుపెట్టుకోండి. జస్ట్ కోడ్ రాసే పని, no need to write any code. C S E మనకి జీ మరి చాట్ జీపీటీలో ఆటోమేటిక్గా కోడ్ వచ్చేస్తుంది, దాన్ని జస్ట్ ఎడిట్ చేసుకోవడం, దాన్ని కంపైల్ చేసుకోవడం, మరి మీరు ఎగ్జిక్యూట్ చేసుకోవడమే. అలాంటి అలాంటి పనులు సిఎస్సి వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. ఈసీఈ స్టూడెంట్స్ కూడా, త్రిబుల్ ఈ స్టూడెంట్స్ కూడా చేసే అవకాశం ఉంది. కాబట్టి సిఎస్సికి డిమాండ్ రానున్న కాలంలో తగ్గొచ్చు, that is not sure. ఇది స్టూడెంట్స్ మరి ఎనీ IIT లో ఏ బ్రాంచ్ అయినా చేరొచ్చా, టాప్ ఎన్ఐటీలో సిఎస్సి రిలేటెడ్ బ్రాంచ్? ఇక మీరు ఆత్మ పరిశీలన చూసుకోండి. నా సజెషన్ అయితే ఇంకోసారి చెప్తున్నాను, బ్రాంచ్కి మొట్ట పెద్ద పీట వేయండి. మన తెలుగులో పెద్ద పీట అంటాం కదా, పెద్ద పీట వేయండి. రెండో పీట వచ్చి ఇన్స్టిట్యూట్కి రెండో పీట వేయండి. ఈ కేసులు అలా బ్రాంచ్ పెద్దపీట వేయాలని మీ నేను థర్టీ టూ ఎన్ఐటీలో చివరి ఎన్ఐటీలో మీకు వచ్చిన ర్యాంక్కి థర్టీ టూ ఎన్ఐటీలో చేరమని నేనేం సలహా ఇవ్వటంలా.
సపోజ్ చివర ముప్పై ఒకటో ఎన్ఐటిలో ఎక్కడో మిజోరామో మేఘాలయలో సిఎస్సి చేరండి, మీకు ఆల్రెడీ నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చింది. ఈ నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు ఇక్కడ చేరమని నేను సలహా ఇస్తున్నా. ఇది చెప్తున్నా, బ్రాంచ్కి మనం ముందు ప్రయారిటీ ఇవ్వండి, తర్వాత ఇన్స్టిట్యూట్కి ప్రయారిటీ ఇవ్వండి. అంతేగాని IIT లో ఎనీ బ్రాంచ్ నాకు స్టాంప్ వచ్చేస్తుంది, that is not correct. Suppose ఒక స్టూడెంట్కి nit వరంగల్లో సిఎస్సి వస్తుంది, ఒక స్టూడెంట్కి IIT తిరుపతిలో ఏదో మరి సివిల్ వస్తుంది, ఏది చేరాలో మరి మీకే డిసైడ్, మీకు క్లారిటీ వచ్చేస్తుంది, ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా కేర్ఫుల్గా మీ యొక్క ఆప్షన్స్ని పెట్టుకోండి. మన ఛానల్లో మన mentorshipలో కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. మనకు Call చేయండి, నేను కూడా గైడెన్స్ ఇస్తాను. మరి mentorshipలో జాయిన్ అవ్వండి. ఎందుకంటే రెండు వేల రూపాయలు తర్వాత మీరు మీ లైఫ్లో మీకు అవసరం లే, ఇక mentorship జోలి అవసరం లే మీకు. ఇక నెక్స్ట్ మంత్ వస్తే మీకు ఏ IIT లో జాయిన్ అవుతారో, ఏ త్రిబుల్ ఐటీలో జాయిన్ అవుతారో, ఏ ఎన్ఐటీలో జాయిన్ అవుతారో, అందరికీ మన స్టూడెంట్స్ అందరికీ ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వాడుకోండి. మీరు దీన్నే దీన్ని ఏమంటారంటే బ్రెయిన్ స్ట్రామింగ్ అంటారు. బ్రెయిన్ స్ట్రామింగ్. ఇప్పుడు ఈ మనము బ్రెయిన్ స్ట్రామింగ్ చేయాల్సిన సమయం వచ్చింది. ఈ సమయానికి ఈ బ్రెయిన్ స్ట్రామింగ్ చేయాలంటే మీకు ఒక మెంటర్ కావాలి, మెంటర్ కావాలి. మీ ఇంట్లో మీరే మరి మా మా అమ్మాయి కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ కూర్చుని మాట్లాడుకోవడం, అలా మాట్లాడుకోలేరు. That is not possible. వేరే వాళ్ళు కూడా సపోజు మేము మా మా ఎక్స్పీరియన్స్లో చాలామందిని చూసి ఉంటాం కాబట్టి వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఇక్కడ ఏంటంటే ఈ mentorship పూల్ చేసేదంటే ఎవరైనా మిస్టేక్ చేశారనుకో, ఇప్పుడు ఒక నేను ఒక ఎవరైనా ఒక ఎక్స్ స్టూడెంట్స్ మన పాస్ట్ అనుభవంలో ఎవరైనా మిస్టేక్ చేశారు, ఆ మిస్టేక్ని మీకు చెప్తారనమాట. ఆ మిస్టేక్ అలాంటి మిస్టేక్ మీరు చేయొద్దు, మీరు మోసపోవద్దు, మీరు కరెక్ట్గా చెప్పు చెయ్యండి, ఆప్షన్స్ కరెక్ట్గా పెట్టుకోండి, మిస్టేక్స్ ఎలాంటి మిస్టేక్స్ JoSAA కౌన్సిలింగ్లో ఎలాంటి చిన్న పొరపాటు కూడా చేయవద్దు. IIT ఎనీ బ్రాంచ్ ఇది ఏమో స్టూడెంట్స్. మరి IIT ఎనీ బ్రాంచ్ కావాలా, టాప్ ఎన్ఐటీలో సిఎస్సి కానీ రిలేటెడ్ కావాలా, లేకపోతే ఈసీఈ కావాలా, ఇలాంటి మిలియన్ డాలర్ క్వశ్చన్. మరి అలా విధంగా nit వర్సెస్ జిఎఫ్టీలో ఏది చూజ్ చేసుకోవాలి, ఇది ఇది వీడియోలో చెప్తున్నాను. All the best and thank you, bye.